ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అక్టోబర్ 1 నుంచి నూతన మద్యం పాలసీ తీసుకురాబోతా ఉంది. దీనికి ఉన్నతాధికారులను భారతదేశంలో మంచి విధానాలను అమలు చేస్తున్న ఒక 6 రాష్ట్రాలను సందర్శించి అధ్యయనం చేయవలసిందిగా ఒక కమిటీని వివిధ రాష్ట్రాలకు పంపడం జరిగింది. ఆ ఉన్నతాధికారుల కమిటీ రాజస్థాన్, కేరళ, ఉత్తరప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ రాష్ట్రాలు పర్యటించి వారి నివేదికని ప్రభుత్వానికి సమర్పించారు. ఈ మద్యం పాలసీని తుది నిర్ణయం తీసుకోవటానికి ఒక క్యాబినెట్ సబ్ కమిటీని నియమించడం జరిగింది. ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెళ్ల మనోహర్, విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, సెర్పు ఎంఎస్ఎంఈ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఆధ్వర్యంలో ఈ సబ్ కమిటీ ఏర్పడింది. అధికారులు ఇచ్చిన సమాచారాన్ని, విధి విధానాలను పరిశీలించి సమగ్రమైన ఒక నివేదికను ముఖ్యమంత్రికి ఇస్తే దాన్ని క్యాబినెట్ లాంఛనంగా ఇప్పటికే ఆమోదం తెలిపింది. వీళ్ళ అధ్యయన నివేదిక ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో అక్కడ పాటించిన విధానం చాలా బాగున్నది అని ఒక నిర్ణయానికి వచ్చారు. గతంలో ఎన్నడూ లేని విధంగా అసలు రాజకీయ ఒత్తిళ్ళు, జోక్యము లేకుండా, ఎవ్వరూ కూడా ఇబ్బంది పడకుండా, ప్రభుత్వ ఆదాయానికి గండి పడకుండా అప్లికేషన్ దశలోనే కనీసం 2000 కోట్లు సంపాదించాలనే దిశగా తెలంగాణ రాష్ట్ర విధానాన్ని చూసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా అవలంబించబోతూ ఉంది. ఈ విధానం ఏంటంటే, ఎవరైనా కూడా ఒక మద్యము షాపుకి దరఖాస్తు పెట్టాలంటే ఆ దరఖాస్తుతో పాటు 2 లక్షల రూపాయలు ఫీజు కట్టాలి. షాపు వచ్చినా రాకపోయినా ఆ 2 లక్షలు కోల్పోవాల్సిందే. ఇది నాన్ రిఫండబుల్ డిపాజిట్. తెలంగాణ అనుభవాన్ని బట్టి చూస్తే ఒక్కొక్క షాపు కొరకు 40 మంది సగటున దరఖాస్తులు పెడుతున్నారు. అంటే అప్లికేషన్ ఫీజు రూపాన 80 లక్షల రూపాయలు ఒక్కొక్క షాప్కి వస్తూ ఉంది. తర్వాత ఒక వ్యక్తి ఒక షాపు 2 షాపులే కాదు, ఆయన ఎన్ని షాపులకైనా కూడా దరఖాస్తులు పెట్టుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 3500 మద్యం షాపులకు అనుమతి ఇవ్వాలని అనుకుంటున్నారు. దీంట్లో ఒక 10% 300 పైగా ఈ గీత కార్మికులకు కేటాయించడం జరుగుతుంది. గీత కార్మికులకు కేటాయించిన మద్యం దుకాణాల్లో పెద్ద పోటీ ఉండదు, కొద్దిమంది మాత్రమే దాంట్లో పాల్గొంటారు. ఈ జనరల్ కేటగిరీలో ఉండే 90% మద్యం షాపులకు కొంతమంది 100 షాపులకి దరఖాస్తు పెడతారు. అంటే వాళ్ళు 100 షాపులకి ఒక్కొక్క దానికి 2 లక్షలు పెడితే 2 కోట్ల రూపాయలు దరఖాస్తు ఫీజు కింద కట్టేస్తారు. ఈ విధంగా ప్రక్రియ పారదర్శకంగా జరుగుతుంది, రాజకీయ జోక్యం ఉండదు, ఎమ్మెల్యేలు మంత్రులకు ఏమాత్రము తావుండదు. ఈ దరఖాస్తు పెట్టుకున్న తరువాత ఆ మద్యం షాప్ ఎంపిక ఎలా జరుగుతుందంటే కంప్యూటర్ లాటరీ పద్ధతి. లాటరీ కూడా ఏదో మనం పాత పద్ధతి ఏంటంటే పేపర్లో రాయటం, చుట్టటం, ఓ దాంట్లో వేయటం, ఒక డబ్బాలో వేసి ఓ చిన్న పిల్లని తీసుకొచ్చి తీయమంటారు. ఇప్పుడు అలా కాదు, ఈ చుట్టటాలును పిల్లతో తీయించడం కాదు, కంప్యూటర్ ద్వారా, కంప్యూటర్ లాటరీ ద్వారా షాపు కేటాయించబడుతుంది. ఎవరికి వస్తుందో అదృష్టం ఎవరిని వరిస్తుందో తెలవదు. 40-50 మంది ఒక్కొక్కరు 2 లక్షలు కట్టారు, ఒక్కరికే వస్తుంది. ఇలా కట్టుకుంటూ పోతే ఓ 10 కోట్లు పెట్టుబడి పెట్టారు, దాంట్లో వాళ్ళకి 4, 5, 10 షాపులు లభిస్తాయి. కనుక ఒక వ్యక్తికి ఇన్నే దరఖాస్తు పెట్టాలి, ఈయన ఇన్నే నడపాలని ఏం లేదు.
తెలంగాణ రాష్ట్రంలో ఈ విధానం ప్రవేశపెడితే వాళ్లకు అప్లికేషన్ ఫీజు కింద 2600 కోట్లు వచ్చింది. తెలంగాణలో వచ్చినప్పుడు మనకెందుకు రాదు అని చెప్పి అదే మొత్తాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా 2600 కోట్లు లక్ష్యంగా పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం ముందడుగులు వేస్తూ ఉంది. ఇంకోటి ఏంటంటే ఈ విధానం ద్వారా ఏ రాజకీయ నాయకుడి యొక్క ప్రమేయం ఉండదు, ప్రభుత్వ ఆదాయానికి ఏమాత్రం గండి పడదు. ఇది పారదర్శకంగా నీతివంతంగా జరుగుతూ ఉంది. ఇక మద్యము రేట్ల విషయానికి వస్తే గతంలో జగన్మోహన్ రెడ్డి దేశంలో దొరికే బ్రాండ్లు ఏవి కూడా, అందరూ కోరుకునే బ్రాండ్లు ఏవి కూడా ఇక్కడ లేకుండా చేశాడు. ఆయనంతా పిచ్చి బ్రాండ్లు, కల్తీ మద్యం, ఆయన బ్రాండ్లు బూమ్ బూమ్ అంట, ప్రెసిడెంట్ మెడల్ అంట, ఇట్లాంటి పిచ్చి మద్యము ఇక్కడ సరఫరా అవటం వల్ల పొరుగు రాష్ట్రాలైన ఒరిస్సా, కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ నుంచి మద్యము ఇతర రాష్ట్రాల నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి ప్రవహించేది. దానివల్ల మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పన్ను రూపాన నష్టం జరిగింది. తన వైఎస్ఆర్సిపి నాయకులు వాళ్ళ డిస్టిలరీలో తయారు చేసే నాణ్యత లేని హానికరమైన మనుషులను చంపే ఆ మద్యము అమ్మటానికి ఆ రోజున గవర్నమెంటు మద్యం షాపులను పెట్టారు. ఆ గవర్నమెంట్ మద్యం షాపులో మనం డబ్బు కడితే రసీదు ఇవ్వరు. మేము ఫోన్పేలో గూగుల్ పేలో చెల్లిస్తామంటే ఒప్పుకోరు. ఆ డబ్బంతా క్యాష్ రూపాన దాన్ని పోజేసి ఇవంతా వైఎస్ఆర్సీపీ నాయకులు సంవత్సరానికి ఒక 5,000 కోట్లు పంచుకున్నారు. ఎంతమంది మరణించారో చెప్పనలవి కాదు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వితంతు పింఛన్ల సంఖ్య పెరిగిందంటే జగన్మోహన్ రెడ్డి మందు మహిమే. ఆ కల్తీ మందు, నాసిరకం మందు, పనికిరాని మందు, ప్రమాణాలు లేని మద్యము తాగటం వల్ల అనేక మంది మరణించారు. బతికున్న వాళ్ళు కూడా కాలేయం చెడిపోయి, క్లోమగ్రంథి చెడిపోయి పని చేయలేక కుటుంబంలో ఒక భారమై కూర్చున్నారు. ఈ కల్తీ మందు తాగిన వాళ్ళకి లైంగిక సామర్థ్యం కూడా తగ్గిపోయి భార్యాభర్తలు ఎడముఖం పెడముఖమైన పరిస్థితి ఉంది. అలా కాకుండా మన భారతదేశంలో ప్రముఖ బ్రాండ్లన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో అందుబాటులో ఉండేలా, రేట్లు కూడా కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, ఒరిస్సా చుట్టుపక్కల రాష్ట్రాల్లో ఏ రేట్లు ఉన్నాయో ఆ రేట్లు నిర్ణయిస్తే ఇక మద్యము ఎవరు తెచ్చుకోవాల్సిన అవసరం ఉండదు. డ్యూటీ కట్టకుండా, పన్నులు ఎగవేయకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేరెన్నికగన్న బ్రాండ్లు ఉంటే పక్క రాష్ట్రం నుంచి ఎందుకు తెచ్చుకుంటారు? ఆ విధంగా విధానాన్ని నిర్ణయిస్తున్నారు. సెప్టెంబర్ 5 నుంచి ఎక్సైజ్ అధికారుల బదిలీ ప్రక్రియ ప్రారంభం కాబోతా ఉంది. నీతి నిజాయితీ కలిగిన అధికారులను ప్రముఖ ప్రాంతాలలో అధికారులుగా నియమించి ఆనాడు అక్రమ మద్యము తయారీదారులకు కొమ్ముగాసిన వారిని పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి తన అక్రమ మద్యం వ్యాపారము సమర్థవంతంగా నిర్వహించుకుని డబ్బు కొట్టేయటానికి ఒక ప్రత్యేకమైన స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అని పెట్టాడు. అది జగన్మోహన్ రెడ్డికి జేబు సంస్థ. ఆ స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరోను రద్దు చేసి వివిధ శాఖల నుంచి ఎక్కడి నుంచి వచ్చారో అక్కడ వాళ్ళందరినీ వాళ్ళ మాతృశాఖకు పంపించి కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉన్న ఉద్యోగస్తులందరినీ కూడా వాళ్ళను కూడా వాళ్ళకు అవకాశం ఉండదు. ఎక్కడైనా అవకాశం ఉంటే వేరే చోటకు పంపడం జరుగుతుంది, లేదా వాళ్ళను కూడా తొలగించక తప్పదు. ఈ స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో పూర్తిగా జగన్మోహన్ రెడ్డికి నచ్చినా మెచ్చినా ఆయన అడుగులకు మడుగులొత్తేవారే అధికారులు ఉన్నారు. ఈ విధంగా ఎక్సైజు శాఖ ప్రక్షాళన చేయటం ద్వారా సెప్టెంబర్ నెలాఖరు నాటికి కేవలం అప్లికేషన్ ద్వారా 2600 కోట్ల ఆదాయం సాధించటం అనేది అది చంద్రబాబు నాయుడు యొక్క పరిపాలనా దక్షతకు నిదర్శనం. ఈ నూతన విధానం ప్రకారం ఎటువంటి అక్రమాలు, అరాచకాలు, అవినీతి జరగకుండా సొంత పార్టీలకి ఏదో మేలు చేశారనే అవకాశం లేకుండా ఈ విధానాన్ని రూపొందించబోతున్నారు. చాలామంది ఆశగా కూర్చున్నారు.
మంత్రి గారు పట్టుకుంటేనో ఎమ్మెల్యేనో ఎంపీని పట్టుకుంటే మాకు మద్యం షాపులు వచ్చేస్తాయని ఆశగా ఉన్నారు. ఇప్పుడు మీరు చేయవలసింది, ఎవరైతే మద్యం షాపులు నిర్వహించే సామర్థ్యం ఉన్నారో, గతంలో మీరు చేసి ఉన్నారో, మీరు ఒక 50-100 షాపులకి మీరు అప్లికేషన్ ఫీజు కట్టేయండి, లేదా 10 కోట్ల బడ్జెట్ పెట్టుకోండి. 10 కోట్ల బడ్జెట్ పెట్టుకుంటే తప్పకుండా వస్తుంది. ఒక్కొక్క షాపుకి 2 లక్షల చొప్పున కట్టుకుంటూ పోండి. మీరు జిల్లా కావాలంటే జిల్లాలో అన్ని షాపులకి పెట్టుకోవచ్చు. ఆ విధంగా ఎవరైతే అధికంగా అప్లికేషన్ ఫీజు కడతారో వాళ్ళకి షాపులు వస్తాయి. 1, 2 కడితే 4 లక్షలు 6 లక్షలు కడితే వచ్చే అవకాశమే తక్కువ. ఈ నూతన ఎక్సైజ్ విధానము ద్వారా వచ్చిన అప్లికేషన్ ఫీజు ఒక నెలకి సామాజిక పింఛన్లకు సరిపోతుంది. వృద్ధాప్య పింఛన్లు, వికలాంగుల పింఛన్లు, ఈ పింఛన్లకు సరిపోతుంది. ఆ విధంగా చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్కటి కూడా ప్రజా ప్రయోజనాల కోసమే ఆచి తూచి అడుగులు వేస్తున్నారు. విమర్శలకు తావివ్వకుండా సొంత మనుషులకు ఈ మద్యమ షాపులు కేటాయించారనే అటువంటి చెడ్డ పేరు లేకుండా ఈ లాటరీ విధానము పెట్టడం అనేది చాలా మంచి పద్ధతి అని ఆర్థిక రంగ నిపుణులు, విశ్లేషకులు, తర్వాత నాణ్యమైన మద్యము సరఫరా చేయటం ద్వారా ప్రజారోగ్యాన్ని గాలికి వదిలినట్టు కాకుండా వాళ్ళ ఆరోగ్యం చెడిపోకుండా కూడా ఉంటుందని ఆరోగ్య రంగ నిపుణులు కూడా భావిస్తున్నారు. ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్ర విధానాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొన్ని తుది మెరుగులు దిద్ది తెలంగాణ కంటే మెరుగైన ఎక్సైజ్ విధానాన్ని ప్రవేశపెట్టాలనే దృఢ సంకల్పంతో, చిత్తశుద్ధితో ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కలిసికట్టుగా ముందుకు అడుగులు వేయటం అనేది విశేషము.